సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా.
శంకరాయ నమః. ఓం శూలపాణయే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః.
హాయ్ అండి, welcome back to our channel lavanyasambar.
వాయువేవసమామదాభ్యः చక్కెర స్నానాంతర ఉద్యోగ స్నానం
అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు. అంటే ఇంక ఇది ఈ వీడియో అయితే శివరాత్రి తెల్లారో మరుసటి రోజో పెడతాను అనుకోండి. ఇంకా నేనైతే శివుడి కోసం అని అన్నీ ఇలాగా పళ్ళ రసాలు అన్నీ కూడా రెడీ చేసి పెట్టి ఉంచాను అనమాట. దగ్గర దగ్గర 9-10 రకాల పళ్ళ రసాలు, అలాగే డ్రై ఫ్రూట్స్, అలాగే పంచామృతము, కొబ్బరి నీళ్ళు, అట్లాగే ఇక్కడేమో గంధం నీళ్ళు, కుంకుమ నీళ్ళు, పసుపు నీళ్ళు, విభూది నీళ్ళు, అట్లాగే జువ్వాది నీళ్ళు అన్నీ కూడా ఇట్లాగా రెడీ చేసి పెట్టిన అనమాట. ఇక్కడేమో మామూలుగా మనము నైవేద్యానికి తీసుకొచ్చిన అన్ని రకాల పండ్లు, ఆల్మోస్ట్ అన్ని రకాలు బ్లాక్ గ్రేప్స్, దానిమ్మ, యాపిల్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టిన రసాలు. ఇంకా ఇవేమో మేమైతే మట్టి కంచుల్లో నందదీపం వెలిగిస్తామన్నమాట. గుడికి వెళ్ళేసి వచ్చిన తర్వాత వెలిగిస్తామన్నమాట కొత్త కంచుల్లో. అందుకోసమని ఫస్ట్ అయితే ఇంట్లాగా నీళ్ళల్లో వేసి గుడికి అయితే వెళ్ళేసి వచ్చామన్నమాట. అయితే ఈ శివలింగము మా మరిది వాళ్ళు కుంభమేళాకు వెళ్ళినప్పుడు నర్మదా నది దగ్గర తీసుకున్నారు కొత్త శివలింగము. అయితే ఇంకా దాన్ని స్వామివారిని అక్కడ మాకు దగ్గరలో గంగారాం శివాలయం ఉంటుందన్నమాట, అక్కడ ఇచ్చొచ్చానమాట 3 రోజుల ముందే. అక్కడ ఒక 2-3 రోజులు పూజ చేయండి పంతులు గారు, నేను శివరాత్రి రోజు తీసుకుంటాను అని చెప్పానన్నమాట. ఇంక ఇవాళ ఒక పొద్దు ఉంటాం కదా, పొద్దున్నే ఇంకా పనంతా చేసుకొని గుడికి వెళ్ళేసి దర్శనం చేసుకొని అట్లాగే మన శివలింగం అయితే తీసుకొని వచ్చానన్నమాట.
వాయువేవసమామదాభ్యः చక్కెర స్నానాంతర ఉద్యోగ స్నానం
ఇంకా ఇదిగోండి రాగానే ఇట్లాగా రెడీగా పెట్టేసుకున్నాను అభిషేకానికి, నందదీపానికి కూడా పైన అక్కడ రెడీగా పెట్టుకున్నాను అనమాట. మంటి కంచుల్లో నూనె వేసుకొని దీపం అయితే వెలిగించుకోవాలన్నమాట. ఇంతకుముందు పాతింట్లో ఉన్నప్పుడు స్ఫటిక శివలింగం ఉండేదండి. అది కొంచెము ఒకసారి మా వారి చేతిలో నుంచి స్లిప్ అయి కింద పడి చిన్న పిసురులాగా పోయిందనమాట. ఇంకా పగిలింది, విరిగింది, ఎందుకు ఉంచుకోవడం అని తీసిన అనమాట. ఇంకా కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత అసలు శివలింగం పెట్టడం వీలే కాలేదు. అనుకోకుండా అసలు ఇంకా ఈ శివయ్య అయితే మా దగ్గరికి వచ్చిందనమాట. నాకైతే చాలా సంతోషంగా ఉండిందనమాట. శివలింగం కూడా చాలా బాగుంది అసలు, నందీశ్వరుడు కూడా చాలా బాగున్నాడు.
ఇంకా గుడి నుంచి తీసుకొచ్చిన తర్వాత ఇదిగోండి దీపం వెలిగించి పక్కకు అట్లాగే గౌరమ్మని చేసుకొని వస్త్రము అలాగే పూలతో అలంకరణ చేసి తర్వాత abhishekam అయితే స్టార్ట్ చేసినాం అన్నమాట. పక్కకి నమకం చమకం అవన్నీ కూడా పెట్టుకొని ఫోన్లో మేమైతే ఇట్లాగా abhishekam స్టార్ట్ చేసినాము. కాకపోతే ఇంకా అవన్నీ పెడితే మళ్ళీ కాపీరైట్ పడుతుందేమో అనేసి నేను ఆ వాయిస్ అయితే పెట్టట్లేదన్నమాట. ఇంకా అన్ని రకాలండి, వాటర్ మిలన్ జ్యూసు, అట్లాగే ఆరెంజ్ జ్యూసు, అట్లాగే అనార్ జ్యూసు, బనానా జ్యూసు, అట్లాగే black grape juice, musk melon juice, అట్లాగే డేట్స్ ఉంటాయి కదా, డేట్స్ కూడా జ్యూస్ లాగా చేశాను అనమాట. అవి ఇంకా అన్ని రకాల జ్యూసులు అయితే ఆల్మోస్ట్ ఒక గ్రీన్ గ్రేప్ జ్యూస్ తప్ప మిగతా అన్ని జ్యూసులు చేశాను అనమాట. పిల్లలు కూడా ఇంకా రూమ్ చిన్నగా ఉన్నా కూడా పిల్లలు కూడా పక్కకి మా వారు వేస్తూ ఉంటే మేము అందరం కూడా ఇట్లాగా చేయి పట్టుకున్నాం అనమాట. ఇదిగోండి అన్ని ఒక చెరుకు రసం ఒకటి మిస్ అయింది. ఇంకా ఆ రోజేమో మా వారికి ఫుల్ జ్వరం అనమాట, అసలు బయటికి వెళ్ళలేని పరిస్థితిలో ఉండే, అందుకోసమని చెరుకు రసం తేవడం వీలు కాలేదు. ఇంకా ఫ్రూట్స్ అంటే ముందు రోజే అన్నీ తెచ్చి పెట్టేసుకున్నాం కాబట్టి ఇబ్బంది లేకుండా ఉండిందనమాట. అట్లయినా కూడా అన్ని రకాల పళ్ళ రసాలతో శివయ్యకైతే abhishekam చేసుకున్నాము. ఇదిగోండి అసలు నాకు ఇల్లే గుడిలాగా అనిపించింది అనమాట, అంత బాగా అనిపించింది. ఇంకా తర్వాత అన్ని రకాల పళ్ళ రసాలు అయిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా కాజు, బాదం, పిస్తా, అలాగే మిశ్రీ ఉంటుంది కదా, వాటితో అన్నిటితో కలిపి అన్నీ కలిపి మిక్స్ చేసి పెట్టిన అనమాట. ఇంక ఇదేమో పంచామృతము, పాలు, పెరుగు, చక్కెర, నెయ్యి, తేనె అన్నీ కలిపి ఇట్లాగా మొత్తం పంచామృతాలతో కూడా abhishekam చేసినాం అన్నమాట. శివలింగం అయితే చాలా బాగుందండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. అనుకోకుండా శివయ్య నా దగ్గరికి వచ్చిండు, అది కూడా శివరాత్రి రోజే. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కొబ్బరి నీళ్ళు కూడా, కొబ్బరికాయ కొట్టి ముందే కొబ్బరి నీళ్ళు తీసి పక్కకు పెట్టిన, ఇదిగోండి కొబ్బరి నీళ్ళతో కూడా abhishekam చేస్తున్నాం అన్నమాట. కొబ్బరి నీళ్ళు చెరుకు రసంతో abhishekam చేస్తే కూడా చాలా మంచిది. ఇంకా అదొకటి చెరుకు రసం మిస్ అయింది. ఇంకా అన్ని పళ్ళతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా సరేలే ఇక పళ్ళ రసాలు చేసాం కదా అని ఇంకా పళ్ళు అయితే కట్ చేయలేదన్నమాట. ఇంకా నైవేద్యం కోసం కట్ చేసి పెట్టిన పళ్ళను.
ఇంక ఇవన్నీ కూడా డ్రై ఫ్రూట్స్ అనమాట. కాజు, బాదాము, పిస్తా, మిశ్రీ, సారపలుకులు ఇవన్నీ కూడా చిన్న చిన్నగా పీసుల్లాగా చేసి అన్నీ కూడా ఒక గ్లాసులో వేసి రెడీగా పెట్టిన అనమాట. ఇంకా అన్నీ నేను ప్లాస్టిక్ గ్లాసులోనే జ్యూసులు చేసుకుంటూ ప్లాస్టిక్ గ్లాసుల్లో అన్నీ రెడీగా పెట్టుకున్నాను అనమాట. ఇంకా రూమ్ కూడా చిన్నగా ఉంటుంది కదా, మళ్ళీ నలుగురం పట్టాలి కదా, అందరం పట్టాలి కదా, అందుకోసం అని అయితే అన్నీ ట్రేలో పెట్టుకొని అడ్జస్ట్ చేసుకున్నాం అనమాట. పక్కకే పెట్టుకొని ఇంకా మా వారు వేస్తుంటే మేము అందరము కూడా చేయి పట్టుకున్నాం అనమాట. ఇంకా అన్ని రకాల జ్యూసులతోని శివయ్యకైతే abhishekam అయ్యిందనమాట. జువ్వాది తర్వాత అది పసుపు కుంకుమ ఇద్దరం కలిసి కూడా వేసినాం. పసుపు నీళ్ళు కుంకుమ నీళ్ళు సపరేట్గా చేసుకొని ఇద్దరం కలిసి ఒకవైపు పసుపు నీళ్ళు ఒకవైపు కుంకుమ నీళ్ళు అలా వేసామన్నమాట. ఇదిగోండి, నేను పసుపు, మా వారు కుంకుమ, ఇద్దరం కలిసి ఒకేసారి abhishekam చేసినాం అన్నమాట. సగం పసుపు నీళ్ళు పడుతున్నాయి, సగం శివలింగం వైపు కుంకుమ నీళ్ళు పడుతున్నాయి అన్నమాట. ఇదిగోండి ఇట్లాగా చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత విభూది నీళ్ళతో కూడా abhishekam చేసినాం అన్నమాట. ఇదిగోండి ఇట్లాగా.
సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా.
శంకరాయ నమః. ఓం శూలపాణయే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిపివిష్టాయ నమః.
ఇంకా abhishekam అంతా అయిపోయే వరకు నమకం చమకం అయిపోయింది. అయిపోయిన తర్వాత శివ అష్టోత్తర శతనామావళి పెట్టేసుకొని పూలతోని అష్టోత్తరం చేసినాం అనమాట. ఈ పూలు అయితే ఏం పూలు అండి, వీటి పేరైతే నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే తప్పకుండా కమెంట్ చేయండి. ఈ పూలు అయితే గుడి నుండే పంతులు గారే శివుడికి పెట్టేసి ఇచ్చారనమాట. ఒక బాక్స్లో ఇచ్చాను నేను శివలింగం, అదే బాక్స్లో పూజ చేసిన తర్వాత ఆ పూలు పెట్టేసి ఇంకొన్ని చామంతులు గులాబీలతో పాటు ఆ పూలు కూడా పెట్టి పంతులు గారు అయితే మాకు శివలింగం ఇచ్చిండ్రు అనమాట. ఆ పూలు ఏంటనేది తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇంకా ఈ శివరాత్రి రోజైతే మేము జరుపుకున్న పూజ అయితే ఇదండి. ఇంకా నైవేద్యం పెట్టేసి స్వామివారికి అయితే మంగళహారతి హారతి ఇచ్చామన్నమాట. ఓకే అండి, ఇదైతే ఈ శివరాత్రి రోజు మేము జరుపుకున్న శివాభిషేకము.
మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. శివయ్య అనుగ్రహం మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ lavanyasambar.